Hi everyone, welcome to Swarna traditional life. ఇవాళ స్పెషల్ ఏంటంటే మనందరం చాలా ఇష్టంగా తినే ఆవకాయ పచ్చడి. ఇది వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. అస్సలు లేట్ చేయకుండా పక్క కొలతలతో ముక్క మెత్తపడకుండా ఎక్కువ కాలం నిలవ ఉండేలా ఆవకాయ పచ్చడి తయారీ విధానం తెలుసుకుందాం. మరి మా ఇంటి బయట ఒక మామిడికాయ చెట్టు ఉంది. ఆ చెట్టు కాయలు కోసి వాటితోనే ఈరోజు ఆవకాయ పచ్చడి పెట్టబోతున్నారు అత్తయ్య గారు. మన చెట్టు మామిడికాయలు పెద్ద రసాలండి, అందుకని ఒక అర డజన్ కాయలు తీసుకొని ఆవకాయ పచ్చడి పెట్టబోతున్నారు. ముందుగా మామిడికాయల్ని బాగా క్లీన్ చేసుకుని పొడి క్లాత్తో తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న ముక్కలుగా కొట్టించుకుని వాటిలో ఉన్న జీడిని తీసుకోవాలి. టెంక మీద ఉన్న పొరను కూడా తీయాలి. ఆ తర్వాత మళ్ళీ వాటిని పొడి క్లాత్తో తుడిచి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆవకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఆవపిండి, సాల్ట్, పసుపు, వెల్లుల్లి, మెంతిపిండి, కారం. ఆవకాయ పచ్చడికి నువ్వుల నూనె పల్లీల నూనె ఏ నూనె వాడుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్న మామిడికాయ ముక్కలు మీకు చూపిస్తున్న గిన్నె కొలతతోనే ఆవకాయ పచ్చడి కలపబోతున్నారు. మీకు చూపించిన గిన్నెతో నాలుగు గిన్నెలు మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. ముందుగా మీకు చూపించిన ఆ గిన్నెతోనే ఆవు పిండిని తీసుకుంటున్నారు. ఆవు పిండి బయటైనా దొరుకుతుంది, లేదా మన ఇంట్లోనే చేసుకోవాలనుకుంటే కనుక మీడియం సైజులో ఉన్న ఆవాలను తీసుకుని ఒక పూట ఎండలో పెట్టుకోవాలి. వాటిని మెత్తని పొడిగా చేసుకుని జల్లించుకుని తీసుకోవాలి. ఒక గిన్నె ఆవుపిండి తీసుకున్నారు. అందులోనే అదే గిన్నెతో మళ్ళీ ఒక గిన్నెడు కారం కూడా తీసుకున్నారు. అదే గిన్నెతో సాల్ట్ కూడా తీసుకుంటున్నారు. కానీ సాల్ట్ వచ్చేటప్పటికి ముప్పావు కప్పే తీసుకోవాలి. తర్వాత మెంతిపిండి టేస్ట్కి సరిపడినంత రెండు టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
ముందుగా మనం తీసుకున్న కొలతలకి లీటర్న్నర ఆయిల్ అయితే సరిపోతుంది. మనం ముందుగా ముక్కలకి ఆయిల్ పట్టించడం వల్ల ముక్క అన్నది తొందరగా మెత్తపడదు, వన్ ఇయర్ పాటు నిల్వ కూడా ఉంటుంది. మనం ముందుగా తీసుకున్న కారంలో నూనెలో కలుపుకున్న మామిడికాయ ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కారం పట్టేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. సగం కలిపిన తర్వాత వంద గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకుని వాటిని కూడా కలుపుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకుని కలుపుకోవాలి. మనం తీసుకున్న కొలతలన్నీ నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి సరిపడినంత. అదే రెండు గిన్నెల మామిడికాయ ముక్కలకైతే అందులో అన్నీ సగం తీసుకుంటే సరిపోతుంది. ఈ ఆవకాయ పచ్చడికి కారం కానీ, ఆవపిండి కానీ, సాల్ట్ కానీ, మెంతిపిండి కానీ, ఆయిల్ కానీ అన్నీ కరెక్ట్గా తీసుకుంటే ముక్క మెత్తపడదు. వన్ ఇయర్ పాటు నిల్వ కూడా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి అంతా కలిపిన తర్వాత ఒక డబ్బా తీసుకుని దాంట్లో హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న పచ్చడిని అందులో వేసుకోవాలి. అది మనకి ఒక త్రీ డేస్ పాటు కదిలించకుండా పక్కన ఉండాలి. దాంట్లో గాలి వెళ్ళకుండా టైట్గా ఉండేలా ఉన్నదాన్ని తీసుకోవాలి. మనకి త్రీ డేస్ తర్వాత మనం వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఈ పచ్చడి కలిపేటప్పుడు గరిటకి అసలు చెమ్మ అన్నది ఉండకూడదు. చెమ్మ తగిలిందంటే పచ్చడి పాడైపోతుంది, నిలవ కూడా ఉండదు.
త్రీ డేస్ తర్వాత కలుపుకునేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసి మనకి కారం సరిపోకపోయినా, సాల్ట్ సరిపోకపోయినా, ఆవుపిండి సరిపోకపోయినా మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆవకాయ పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కొలతలతో ఈ ఆవకాయ పచ్చడి మీరు కూడా పెట్టుకుని టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.